రాజ్యాధికారం వాళ్ళకి వీళ్లకేనా, తమకొద్దా? ఇదే నినాదంతో మరోసారి తెరపైకొస్తోంది కాపు కమ్యూనిటీ. స్కీమ్లు, రిజర్వేషన్లు కాదు కావాల్సింది, రాజ్యాధికారం అంటూ నినదిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో బలంగా కనిపిస్తున్న సామాజిక వర్గాల్లో బీసీలు, కాపులకు మాత్రమే ఇంతవరకు ముఖ్యమంత్రి స్థానం దక్కలేదు. వంగవీటి వర్ధంతి సందర్భంగా వంగవీటి రాధా పలికిన రాజ్యాధికారం మాట ఎంతవరకు పాసిబుల్ అవుతుంది? పార్టీలకు అతీతంగా ఏకమయ్యే అవకాశాలున్నాయా?
కాపులకు రాజ్యాధికారం మరోసారి తెరపైకి నినాదం. ముప్పైన కాపుల ఆత్మీయ సమావేశం. ఏవైనా సంచలన నిర్ణయాలు ఉంటాయా? రాజ్యాధికారం అంటే ఏంటి? సింపుల్, ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోవడమే. కాపులకు రాజ్యాధికారం కావాలనుకోవడం అంటే కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ముఖ్యమంత్రిగా చూడాలనుకోవడమే. తెలుగు నేలపై ఇప్పటి వరకు ఓ కాపు నేత సీఎం అయిందే లేదు. తెలంగాణలో సమీప భవిష్యత్తులో కూడా కాపు వర్గానికి రాజ్యాధికారం దక్కే అవకాశం లేదు. సో ఛాన్స్ ఉన్నదల్లా ఆంధ్రప్రదేశ్లోనే. ఏపీలో కూడా వైసీపీ, టీడీపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా అది కాపుల రాజ్యాధికారం కిందకి రాదు. అప్పట్లో ప్రజారాజ్యం పార్టీతో చిరంజీవి వచ్చినప్పుడు కాపు సామాజిక వర్గంలో ఓ ఆశ పుట్టింది. ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రూపంలో ఆ ఆశ మళ్లీ చిగురించింది. కానీ వచ్చే పదేళ్ల వరకు టీడీపీ జనసేన ప్రభుత్వమే ఉంటుందని పవన్ కళ్యాణ్ డిక్లేర్ చేసేశారు. మరోవైపు సీఎంగా చంద్రబాబు తప్ప మరొకరు ఉండరని నారా లోకేష్ కమెంట్ చేశారు. అంటే పవన్ కళ్యాణ్ పై కాపు సామాజిక వర్గంలో ఆశలు చిగురించినా ఇప్పట్లో రాజ్యాధికారం దక్కే అవకాశాలైతే లేవు. బహుశా అందుకే కాబోలు కాపులకు రాజ్యాధికారం అనే నినాదాన్ని మరోసారి హైలైట్ చేస్తున్నారు. గుంటూరులో జరిగిన వంగవీటి రంగా ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమంలో వంగవీటి రాధా పాల్గొని ఓ కీలక వ్యాఖ్య చేశారు. కాపులకు రాజ్యాధికారం దక్కాలి అని. దీంతో కాపు సామాజిక వర్గంలో మరోసారి రాజ్యాధికారంపై చర్చ జరుగుతోంది. నిజానికి ఈ నినాదం ఇప్పటిది కాదు. రెడ్లు ముఖ్యమంత్రులయ్యారు, కమ్మవారయ్యారు, బ్రాహ్మణులయ్యారు, వెలమలయ్యారు, దళితులయ్యారు. కానీ కాపు సామాజిక వర్గం నుంచి మాత్రం ఒక్కరు కూడా సీఎం అవ్వలేదు. అందుకే కొన్నేళ్లుగా కాపులకు రాజ్యాధికారం అనే నినాదం వినిపిస్తుంది. ఏపీలో అగ్రకులాలు అని చెప్పుకుంటున్న సామాజిక వర్గంలో కాపు వర్గం వాళ్లే ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. కానీ రాష్ట్ర జనాభా పరంగా చూస్తే మాత్రం కాపులు పది శాతానికి పైన ఇరవై శాతానికి లోపు ఉంటారని ఓ అంచనా. ఆ మధ్య మంజునాథ కమిషన్ కూడా ఏపీలో కాపుల జనాభా పది నుంచి పదిహేను శాతం మధ్య ఉంటుందని అంచనా వేసింది. ఈ లెక్కన కాపుల జనాభా సుమారు యాభై లక్షలకు పైనే ఉండొచ్చు. ఏపీలో ప్రస్తుతం ఐదున్నర కోట్ల మంది జనాభా ఉంది. ఇందులో కాపుల సంఖ్య యాభై లక్షలు అనగానే సంఖ్య కాస్త చిన్నగా కనిపించవచ్చు. కానీ ఏపీలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కనీసం డెబ్బై స్థానాల్లో వీరి ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని గణాంకాలు అయితే చెప్తున్నాయి. కనీసం ముప్పై నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గ ఓటర్లదే ఆధిపత్యం. మిగిలిన నలభై నియోజకవర్గాల్లో అత్యంత కీలక ఓటర్లుగా ఉన్నారు కాపులు. ఈ బలంతో రాజ్యాధికారం సాధించాలనేది ఓ ప్లాన్. అయితే కేవలం కాపుల ఓట్లతోనే రాజ్యాధికారం సాధ్యం కాదు. మిగిలిన సామాజిక వర్గాల మద్దతు కూడా ఉండాలి. కాపు సామాజిక వర్గంతో మిగిలిన వర్గాలు కలిసి రావాలంటే వారిని ఆకర్షించగలిగే ఓ మ్యాన్ ఫేస్ ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాంటి ఫేస్ కనిపించడం లేదు. ఒకప్పుడు అలా అన్ని వర్గాలను ఆకర్షించగలిగిన ఒకే ఒక్క నేత వంగవీటి రంగనే. అందుకే ఆయన చనిపోయి ముప్పై ఐదేళ్లు గడిచినా ఇప్పటికీ ఏపీ రాజకీయాల్లో వంగవీటి మోహన రంగ పేరు మారుమోగుతూనే ఉంది. ఆయన ఇమేజ్ను ఉపయోగించుకునేందుకు అన్ని పార్టీలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. నిన్నటికి నిన్న రంగా వర్ధంతిని అన్ని పార్టీలు పెద్ద ఎత్తున జరిపాయి. అంటే రంగా కేవలం ఒక్క సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదు అని చెప్పుకునే ప్రయత్నం చేశాయి. రంగా వర్ధంతి సందర్భంగా మరోసారి కాపులకు రాజ్యాధికారం అనే నినాదం వినిపించింది. ఈసారి రాజ్యాధికారమే లక్ష్యంగా సీరియస్ గా పనిచేయాలనుకుంటున్నారు. అందుకే ఈ నెల ముప్పయో తేదీన తెలగ బలిజ కాపు జేఏసీ గుంటూరులో కాపుల భవిష్యత్తుపై ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశానికి అన్ని పార్టీలకు చెందిన నేతలను ఆహ్వానించారు జేఏసీ నేత దాసరి రాము. రాజ్యాధికారంలో భాగంగా ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి ఈసారి కనీసం ఏడు సీట్లు కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలని టీపీకే జేఏసీ డిమాండ్ చేస్తోంది. ప్రతి పార్టీ ఈ దిశగా ప్రయత్నం చేయాలని చెప్తుంది. రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కాపులకు బలం ఉన్న చోట వారికే టికెట్లు ఇచ్చేలా గట్టి ప్రయత్నం కూడా చేయబోతోంది.
కాపుల్ని ఎలక్షన్కి వచ్చినప్పుడు వాడుకుంటున్నారు, మిగతాప్పుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. కాబట్టి జనాభా దామాషా ప్రకారంగా ఎవరికి ఎన్ని ఓట్లు ఉన్నాయో అన్ని సీట్లు మాకే కాదు, బీసీఎస్సీ కులాలు కూడా, ఎస్టీ కులాలు, మైనార్టీ కులాలు అందరూ ఉంటారు. కాబట్టి జనాభా దామాషా ప్రకారంగా మా గుంటూరు జిల్లాలో మాకు అందాల్సిన సీట్లు మాకు ఇవ్వాలని, రాజకీయ పరంగా అందరూ కూడా మాకు ఇవ్వాల్సిన ప్రాముఖ్యత మాకు ఇవ్వాలని, అనేక సంవత్సరాల నుంచి మాకున్న అనేక సమస్యలు, రిజర్వేషన్ల సమస్యలు, ప్రతి ఓడు రిజర్వేషన్ విషయంలో మమ్మల్ని టిష్యూ పేపర్ వాడుకున్నట్టు వాడుకోవటం, వదిలేయటం మమ్మల్ని అందరినీ, ఈ ఇబ్బందులు ఉన్నాయి. ఇలాంటి వాటన్నిటి గురించి రేపు కార్యక్రమం చర్చించుకుంటాం. అన్ని రాజకీయ పార్టీలకు అల్టిమేటం ఇస్తాం.
నినాదం సరే, ఇంతకీ ఇదంతా వర్కౌట్ అవుతుందా? ఈ సందేహం ఎందుకు వస్తుందంటే కాపులకు రాజ్యాధికారం అనే నినాదం వినడానికి బాగానే ఉన్నా కలిసి వచ్చేది ఎంతమంది? వారికి నాయకత్వం వహించేదెవరు? ఫలానా వ్యక్తి వచ్చి తాను లీడర్షిప్ తీసుకుంటా అంటే ఒప్పుకుంటారా? అంతెందుకు, వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీలోనే చాలా మంది కాపు సామాజిక వర్గ నేతలున్నారు. వాళ్ళంతా తమ పార్టీ వదిలి ఏకమవుతారా? ఆ అవకాశమే లేదు. వివిధ పార్టీల్లో ఉన్న కాపు నాయకులంతా తమ పార్టీ తరఫున రంగా వర్ధంతి కార్యక్రమాన్ని జరిపారే తప్ప అందరూ ఒక్కటిగా వచ్చి ఇలా ప్రోగ్రాం చేపట్టిందే లేదు. కాకపోతే గతంలో కొన్ని ప్రయత్నాలైతే జరిగాయి. విజయవాడ, హైదరాబాద్లో నాలుగైదు సమావేశాలు కూడా జరిగాయి. మాజీ డీజీపీ నండూరి సాంబశివరావు, సిబిఐ మాజీ J D Lakshminarayana, retired I A S Thota Chandrasekhar, Ganta Srinivasarao, Kanna లక్ష్మీనారాయణతో సహా కొందరు కాపు ప్రముఖులు ఈ సమావేశాల్లో పాల్గొని గంటల కొద్దీ చర్చించారు. కాపుల రాజ్యాధికారంపై ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానిపై మాట్లాడుకున్నారు. కానీ అవేవీ వర్కౌట్ కాలేదు. యథావిధిగా ఎవరి పార్టీల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. సత్తెనపల్లిలో మంత్రి అంబటి రాంబాబు వంగవీటి మోహన్ రంగా ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా రంగా చిత్రపటానికి, విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదే సత్తెనపల్లిలో వంగవీటి రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ.
అంటే వీళ్ళంతా ఎవరి పార్టీలో వాళ్ళున్నారు తప్ప ఐక్యంగా కలిసి వెళ్దాం, రాజ్యాధికారం సాధించుకుందాం అనే ధోరణిలో లేరు. అదేమంటే తమ పార్టీ తమ ప్రభుత్వం వల్లే కాపులకు సంక్షేమం అందుతుందని, అంతా సుభిక్షంగా ఉందని చెప్పుకుంటున్నారు. అలాగని కాపులకు కావాల్సింది కేవలం సంక్షేమం, అభివృద్ధి మాత్రమే కాదు, మెయిన్ కాన్సెప్ట్ రాజ్యాధికారం. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అన్ని పార్టీలపై కాపు సామాజిక వర్గం ఓ ఒత్తిడి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తోంది. ముప్పయో తేదీన అన్ని పార్టీల నాయకులను ఆత్మీయ సమావేశానికి ఆహ్వానించింది. నిజంగా కాపులపై అభిమానం ఉన్న పార్టీలైతే ఆ సామాజిక వర్గ నాయకులకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతోంది. కేవలం సీట్లతో సరిపెట్టుకోకుండా కాపులకు రాజ్యాధికారమే లక్ష్యంగా ఓ ప్రణాళిక రచించబోతోంది. మరి ఎన్నికల వేళ ఈ ఆత్మీయ సమావేశం ఎంతవరకు వర్కౌట్ అవుతుందన్నది ఓ సందేహమే.